హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చిలకడ దుంపలు మన ఇంట్లో పండిన పంట అండి. ఒకసారి ఫస్ట్ నష్టపోయాము, నేను చూసుకోలేకపోయాను, అన్నీ పుచ్చిపోయి కుళ్ళిపోయినాయి. ఇప్పుడు రెండోసారి అండి, 3 మంత్స్కి ఒక పంట కాబట్టి మరలా రెండోసారి కూడా నేను చూద్దాము మొక్కలని చెప్పి చూశాను.
ఇదిగోండి, దీంట్లో చాలా రోజులైంది చూడక, దుంపలు తయారైనేమో చూద్దాము. తీసి ఇప్పుడు చూద్దాము.
ఏమారిపోయి ఉండకుండా మనం 3 మంత్స్కి ఒకసారి గమనించి చూడాలి. చూడండి, ఇక్కడైతే కోతులు తీసేసి ఒక దుంప తినేసాయి. ఈ కొమ్మలన్నీ విరిసేసాయి. కాబట్టి ఇలా ఎండిపోయిన వాటిని అన్నిటినీ మనం తీసేసుకోవాలి. ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకుంటే మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. చూసి ఇది మొత్తము దీంట్లోనే ఉండాలి. నేను ఇంతకు ముందు చూసినప్పుడు ఒక చిన్న వేరుగా ఉండింది, దాన్ని ఇది పెద్దగా అయిందేమో. ఇప్పుడు దీంట్లో మొత్తం తవ్వి చూద్దాము. చీమలు అయితే ఉన్నాయండి. ఇలాగున్న కొమ్మల్ని కూడా మనం ఏం చేసుకోవచ్చు అంటే చక్కగా
ఇలాగ పెట్టి ఇలాగా ఇదిగోండి, ఇలాగ ఉంది కదా కొమ్మ. ఈ కొమ్మ ఇలాగ పెట్టి ఇలాగ మట్టి కప్పి మళ్ళీ పెట్టచ్చు. అక్కడ మళ్ళీ వేరు వచ్చి మళ్ళీ దుంపలు వస్తాయి.
చూడండి, చీమలు చూడండి ఎన్ని ఉన్నాయో, బాగా కొరికేస్తున్నాయి. చిలకడ దుంపలు కదండి, అందుకని మొత్తము చిలకడ దుంపల కుండీలో చిలకడ దుంప తయారైందండి. దాన్ని తినడానికో ఏమో. ఇక్కడైతే ఒక చిన్న వేరు ఉంది. ఇది కూడా ఇంకా తొందరలో మనకు ఒక 3 మంత్స్ లోపు దుంప తయారైపోతుంది. ఆ వేరు నేను మరలా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ దుంప ఉన్నట్టుందండి, కొంచెం గట్టిగా ఉంది. ఈ దుంపను మనం కొంచెం కష్టపడైనా కూడా మనం తీసేసుకుందాము. నాకైతే గట్టిగా తగులుతుంది. ఖచ్చితంగా చిలకడ దుంప ఇక్కడ ఉంటుంది.
ఇదిగోండి, ఎంత బాగా వచ్చింది, ఎంత పెద్ద దుంప వచ్చింది. పోయినసారి కూడా మనం తినలేకపోయాము, ఈసారి చాలా పెద్ద దుంప వచ్చింది. ఇంకొన్ని రోజులు ఉంటే ఇది కూడా పోయేది. వచ్చాను, చూద్దాం. దీనిలాగా వదిలేసామంటే కుళ్ళిపోతుందండి. చూడండి ఎంత పెద్ద దుంప వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ ఇలా తుంపి వేర్లు ఇలా పెట్టేస్తే ఇలాగ లావున్న వేరే మళ్ళీ దుంప వస్తుంది. దీన్ని ఇలాగ కట్ చేద్దాం. ఇక్కడ వాటర్ వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మగ్గుతో నీళ్ళు పోసి చూద్దాం మనం ఇప్పుడు. ఇదిగోండి, ఇదిగోండి, చెట్టు నుండి ఇలాగ వచ్చింది దుంప. విరగదీసేద్దాం దీన్ని. ఇంకొక వేరు ఉందండి, అది మళ్ళీ నెక్స్ట్ వస్తుంది మనకి. ఇక్కడ వరకు దీన్ని తుంపేసుకోవాలి. అదిగా ఇలాగా ఇదిగోండి, పెద్ద దుంపనే వచ్చింది. ఇంకా లోపల ఉన్నట్టుంది, ఇది ఇరిగిపోయింది. చూద్దాం, లోపల కూడా చూద్దాము.
మనం అప్పుడప్పుడు ఇలాగ చూడాలండి. దుంపలు అయితే ఉంటాయి లోపల, మనం ఏమారిపోయి ఉండకూడదు.
లోపల ఉంది ఇంకా దుంప, తీస్తాను. ఇదిగోండి, అడుగునుంది దుంప. ఇది దాంది విరిగింది ముక్క. కంప్లీట్ వచ్చిందా చూద్దాం, వాటర్ వేసి చూద్దాం మనం. అప్పుడు మనకి క్లియర్గా అయిపోయిందో లేదో తెలుసు. ఇంకో ముక్క ఉంది అయితే, ఇదే కాకుండా చూద్దాం, ఆ ముక్కను కూడా చూద్దాం. ఇదిగోండి, ఇట్లా వేసి కడుగుతాను. ఇదిగోండి, ఇంకా ఉంటుంది, చూద్దాం. ఇది ఇక్కడ ముక్క అన్నమాట. ఇలాగా ఇంకోటి ఉంటుంది.
చూస్తున్నానండి అది తగులుతుందేమో అని. నాకైతే ఎక్కడ తగలట్లేదు. అది ఏ భాగంలోకి వెళ్ళిపోయి ముక్క విరిగిపోయిందో తెలియదు, పెద్దగుందో చిన్నగుందో తెలియదు. ఇంకా దీన్ని నేను వదిలేయాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే ఒక వేరుంది, అది త్వరలో అది కూడా దుంపగా మారిపోతుంది. వేరే పెద్దగా వేరే లావు అవుతూ అవుతూ దుంప అయిపోతుంది. ఇంకా నేను ఆ కుంపట్లో చూడట్లేదు. ఒకవేళ అది పీస్ ఉండిపోయినా కూడా ఎంత వెతికినా కనబడట్లేదు. చీమలు అయితే భయంకరంగా ఉన్నాయండి, బాగా కొరికేస్తున్నాయి. నాకు ఇబ్బంది అవుతుంది, ఇంకా నేను చూడలేను. ఒకవేళ ఆ ముక్కను వదిలేసినా కూడా అది కంపోస్ట్ అయిపోతుంది, అందుకని నేను వదిలేసాను దాన్ని. స్వీట్ పొటాటో కాబట్టి ఖచ్చితంగా ఆ చిలకడ దుంప స్వీట్గా ఉంటుంది కాబట్టి మనకు చీమలు కూడా పట్టేస్తాయండి. ఆ చీమల వల్ల కూడా కొన్ని దుంపలు పాడైపోతాయి, పుచ్చు పట్టే అవకాశం కూడా ఉంది. మనం తీయకపోతే ఇంకొక వన్ వీక్ తర్వాత, 1 మంత్ తర్వాత తీద్దాంలే అనుకుంటే పుచ్చు పట్టేస్తాయండి, లోపల లోపలే పాడైపోతాయి. అందుకే మనం 3 మంత్స్కి ఒకసారి చెక్ చేస్తుండాలి. ఈ కుండీలో కూడా ఒక దుంప ఉన్నట్టుందండి. కొంచెం మనం నిదానంగా తీయాలి. ఇరిగిపోయిందండి, నిదానంగా తీయలేకపోయాను. అవి ఏమైనాయంటే మట్టి గుల్లగా లేదండి నాకు. మట్టి కొంచెం బంకమట్టి కొంచెం రెడ్ మట్టి కలిపి వేసాను కాబట్టి వీటిలో గుల్లగా ఎక్కువ లేకపోవడంతో లోపల మట్టి గట్టిగా ఉంది. ఇవి తీస్తున్నప్పుడు విరిగిపోతున్నాయి. ఇంకో మొక్క ఉంటుంది, కాకపోతే ఈ చీమలు భయంకరంగా తినేస్తున్నాయి నన్ను. నేను వీటి వరకు తీసుకుంటాను, రేపు కుదిరితే తీస్తానండి, ఒకవేళ కుదరకపోతే తీయను. ఇంక ఈ రోజుకైతే నేను ఇంక ఈ మూడే చూపిస్తాను. ఇంకొక 2 రోజులు పోయిన తర్వాత మరలా చూస్తానండి.
ఇదిగోండి చిలకడ దుంపలు అయితే ఈ మూడు వచ్చాయి ఈ రోజుకి. ఇదిగోండి ఇంకొక 2 రోజుల తర్వాత మళ్ళా నీళ్ళు పోద్దామనేసి వెళ్ళినప్పుడు అక్కడ నీళ్ళు పోసినప్పుడు మట్టి పక్కకి వెళ్ళిపోయింది. ఆ దుంపలు 2 వచ్చాయి, వాటిని కూడా కోసి తీసుకున్నాను.
దుంప మనము తీసుకొని కూడా యూజ్ లేదు, ఇంత చిన్నగా ఉంది కదా, ఇంకా ఊరుతుంది. అందుకు పెట్టేసి మళ్ళీ మట్టి కప్పి పెట్టేద్దాం. ఇలా పెట్టుకుంటే కూడా చిలకడ దుంప వచ్చే ఛాన్స్ ఉంది. నేను దీన్ని దుంప ఉందేమో చూపిస్తాను మీకు. చూడండి, ఇదైతే చిలకడ దుంపదే తీగ. ఓ దుంప అయితే ఫామ్ అయిందండి. ఇదిగోండి, ఇదిగోండి దుంప స్టార్ట్ రెడీ అయ్యేటప్పుడు వాటర్ వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి వాటర్ వేసి చూపిస్తాను మీకు దుంప ఎలా తయారవుతుందో. ఇదిగోండి చిలకడ దుంప, ఇది పెద్దగా ఉంది మొత్తానికి, చుట్టూ రౌండ్ అయితే వచ్చినట్టుంది. ఇంకా పెరగడం అయితే ఇంకా పెరగలేదు. ఇదిగోండి ఇంకో పిలక కూడా వస్తుంది ఇక్కడ. దీనికి ఇలాగే పెట్టేసుకుందాం. ఇది మొక్క వచ్చేస్తుంది పైకి. దుంపలు అయితే బాగా వస్తున్నాయండి నాకు. ఇదిగోండి మొత్తం ఇదంతా దుంపనే ఫామ్ అయింది, అంతా అడుగు వరకు ఉంది చూడండి. అదిగోండి ఇలాగ పెద్ద దుంప వస్తుంది, చాలా పెద్దగా అయితే ఉంది. మనం లోపల వరకు తీసేదొద్దు. నేను తయారైనప్పుడు ఖచ్చితంగా మీకు చూపించే నేను వీడియో చేస్తాను. చూడండి వాటర్ వేసి చూపిస్తాను మీకు. ఇలాగ మనము స్టెమ్ కటింగ్ని కట్ చేసి పెట్టినా కూడా చిలకడ దుంప మొక్క వచ్చేస్తుంది. ఇలాగ కొమ్మ తుడిచి పెడితే ఇలాగ ఎండిపోయినట్టు తీసేసుకోండి. దీనివల్ల మనకేం ఉపయోగం అయితే లేదు. ఇలాగా తీసేసుకోవాలి. ఇదిగోండి దుంప తయారవుతుంది. మరలా మనము యథావిధిగా పెట్టేసుకుందాం, ఎందుకంటే దుంప పాడైపోకుండా ఉండాలంటే ఇలాగ మట్టి కప్పి పెట్టేసుకోవాలి. ఇలాగ చక్కగా దుంపలు అయితే వస్తున్నాయి. దీంట్లో నుండి మరలా మనం కొమ్మ దీంట్లోకి పెట్టేసుకోవచ్చు. ఇలాగా పెరిగే కొద్దీ ఇది ఇలాగ పెరుగుతూనే పోతుంటుంది. చిలకడ దుంపది పెరిగే కొద్దీ మనం ఎన్ని తొట్లు ఖాళీ ఉంటే అన్నిట్లో పెట్టుకోవచ్చు. ఒక చిన్న చెట్టు పెట్టుకున్నాం అనుకోండి, తీగలు పాకుతూ ఉన్నప్పుడు ఆ తీగలు ఇలా పెట్టేసి మళ్ళీ పైన మట్టేసేస్తే ఇలాగ మళ్ళీ ఇక్కడ నుండి ఇంకొంచెం పెద్ద తీగ అయినప్పుడు ఇక్కడ పెట్టి ఇలాగ మట్టేస్తే ఇలాగ ఇలాగ అన్ని తొట్లలోకి ఇదిగోండి 1 2 3 4 5 6 7 తొట్లలో పెట్టాను. మరలా దీన్ని మనం ఇక్కడికి స్టెమ్ కటింగ్ కట్ చేసి కూడా తీసి మనం ఇలాగ పెట్టుకోవచ్చు.
ఈ చిలకడ దుంపలు హార్వెస్ట్ చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన కుండీలలో కూడా ఇలాంటి చక్కగా పంట పండించుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.